పొగాకు కొనుగోలులో మాయ. జిల్లాలో నత్తనడకన కొనుగోలు మూడు మూడు నెలల్లో ముప్పై శాతం మాత్రమే విక్రయాలు. సిండికేట్ అయిన బయ్యర్లు పట్టించుకోని ప్రభుత్వం. పొగాకు బోర్డు ధరల కోసం రోడ్డెక్కిన కార్యరూపం దాల్చని ప్రభుత్వ పెద్దల ప్రకటనలు. గతేడాది గరిష్టంగా మూడు వందల యాభై కాగా ఏడాది రెండు వందల ఎనభై మించని పరిస్థితి. గిట్టుబాటు ధర దక్కక రైతుల గిలగిల. పొగాకు రైతుల వివరాలతో కథనం.
పొగాకును వెంటనే రైతుల ఐక్యత రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతులు పండించిన మొత్తం పొగాకును వెంటనే, రైతులు పండించిన మొత్తం పొగాకును వెంటనే, రైతాంగం పండించిన మొత్తం పొగాకును వెంటనే, రైతాంగం పండించిన మొత్తం పొగాకును వెంటనే, ఒప్పందం చేస్తున్న కంపెనీలపై చర్యలు వెంటనే, రైతుల్ని మోసం చేస్తున్న కంపెనీలపై చర్యలు వెంటనే రైతుల్ని మోసం చేసిన కంపెనీలపై చర్యలు వెంటనే, మార్కెట్ ద్వారా ప్రభుత్వం వెంటనే పొగాకును, మార్కెట్ ద్వారా ప్రభుత్వమే వెంటనే పొగాకును నంద్యాల జిల్లాలో కొనుగోలు కేంద్రాన్ని నంద్యాల జిల్లాలో కొనుగోలు కేంద్రాన్ని నంద్యాల జిల్లాలో పొగాకు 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 కొనుగోలు కేంద్రాన్ని మార్కెట్ ద్వారా కొనుగోలు మొత్తం పొగాకును, మార్కెట్ ద్వారా మొత్తం పొగాకును, మార్కెట్ ద్వారా మొత్తం పొగాకును రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తీసుకోవాలి. ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. వర్ధిల్లాలి.
సోదరులారా, ఈరోజు నంద్యాల జిల్లాలో పన్నెండు మండలాల్లో సుమారు ఇరవై ఐదు వేల వరకు ఎకరాల వరకు పొగాకు నాటినారు. ఇందుకు సంబంధించి ఈ జిల్లాలో Alliance one, C P I, M L, B S T, I T C లాంటి కంపెనీలు పొగాకు నాటించాయి. నాటించే ముందు పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు క్వింటాలకు రేటు ఇస్తామని చెప్పి ప్రకటించాయి. ఆ మేరకు సంతకాలు కూడా చేసుకున్నారు. అయితే పంట పండి వచ్చిన తర్వాత ఈరోజు కొనుగోలు చేయకుండా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు మొత్తం పండించిన పొగాకును కొనుగోలు చేయమంటే కేవలం రెండు క్వింటాలు మూడు క్వింటాలు కొంటామంటున్నారు. ఇంకో వైపున కొనుక్కు కొనుగోలు చేయమని చెప్పి గత నెలలో ఈ మా ఈ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తే కలెక్టర్ గారు జోక్యం చేసుకుని మొత్తం కంపెనీని పిలిపించి డిఈఓ గారి సమక్షంలో చర్చలు జరిపిన తర్వాత కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ మేరకు కదిలారు. అయితే కొనుగోలును కేంద్రాలకు వెళ్ళిన తర్వాత ఈ జిల్లా వాళ్ళను గుంటూరు జిల్లా కొనుగోలు తీసుకువెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి కింటాకు ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేల రూపాయలు వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా మొత్తం పొగాకును కొనుగోలు చేయకుండా వేస్తున్నటువంటి రేట్లు తక్కువ వేస్తూ నాణ్యత పేరుతో రైతాంగాన్ని మోసం చేస్తున్నారు. ఫిబ్రవరి నెలలో రైతులందరూ పొగాకును కట్ చేసినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎండినటువంటి పొగాకును కొనుగోలు చేయకుండా కంపెనీలు నిర్లక్ష్యం చేసినాయి. ప్రభు ప్రభుత్వ నిర్లక్ష్యం, కంపెనీల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు అక్కడక్కడ కొంత పొగాకు డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ కారణం పొగాకు కంపెనీలు. దాన్ని గుర్తించకుండా ఈరోజు ఐదు వేలకు ఆరు వేల రూపాయలకు పొగాకును కొనుగోలు చేస్తా అని చెప్పేసి కంపెనీలు మోసం చేస్తుంటే ఈ ప్రభుత్వం గుడ్లప్పగిస్తూ చూస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సమీకరించి గుంటూరులో పెద్ద ఎత్తున రైతాంగం ధర్నా చేస్తే దిగి వచ్చినటువంటి కంపెనీలు ముఖ్యమంత్రి గారు అచ్చెన్నాయుడు గారు రైతులతో చర్చలు జరిపి ఐదు వందల యాభై కోట్లు కేటాయిస్తున్నాము, దీనిలో మూడు వందల యాభై కోట్లు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పొగాకేసి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా చెందేలా చర్యలు తీసుకుంటున్నాము, ధరల స్థిరీకరణ నిధిగా మూడు వందల యాభై కోట్లు డబ్బులు ఇస్తున్నాము, ఈ డబ్బులతో అన్ని జిల్లాల్లో కొనుగోలు కేంద్రాలు పెడతాము, మొత్తం పొగాకును కొనుగోలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఈ రోజు మేము ఈ కలెక్టర్ గారిని, మార్కెట్ సీఎం గారిని అడుగుతున్నాం, మీ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు వెంటనే నంద్యాల జిల్లాలో పొగాకు కొనుగోలు కేంద్రాన్ని పెట్టండి, వెంటనే మార్కెట్ ద్వారా కొనుగోలు ప్రారంభించండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. కంపెనీలో ఇచ్చినటువంటి పొగాకే కాకుండా పొగ పొగాకు ఈ జిల్లాలో దాదాపు నాలుగైదు మండలాల్లో నాటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు నష్టపోతున్నారు. పొగ పొగాకును కనీసం ఒక ఆకు కూడా ఈ ప్రభుత్వం కొనుగోలు చేయలేదు. కాబట్టి పొగ పొగాకు కంపెనీల ఒప్పంద పొగాకు అనే తేడా లేకుండా మొత్తం పండించినటువంటి రైతుల వద్ద ఉన్నటువంటి పొగాకును మొత్తాన్ని కూడా ఈ ప్రభుత్వం మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలని చెప్పేసి ఈరోజు రైతు సంఘంగా కోరుతూ కలెక్టర్ గారికి, అదేవిధంగా మార్కెట్ మేనేజర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ప్రభుత్వం కదిలి రైతుల పొగాకును మొత్తం కొనుగోలు చేస్తే మంచిది. కొనుగోలు చేయని పక్షంలో ఈ నెల పదహైదో తేదీన రోడ్లన్నీ దిగ్బంధం చేస్తాం. రోడ్ల పైన రైతాంగాలందరూ వచ్చి రోడ్ల అడ్డంగా కూర్చుంటాం. ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమాలకు ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సింది వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఒక్కరు ఒక్కరు మాట్లాడు మాట్లాడు.
గట్టిగా మాట్లాడు.
మన నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి రైతులందరూ కలిసి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి విచ్చేసి ఉన్నారు. అది ఎందుకనగా మన జిల్లాలో పొగాకు కంపెనీలు, పొగాకు కొనుగోలు కేంద్రాలు నంద్యాలలో గతంలో ఏర్పాటు చేసి కొనుగోలు చేసేవాళ్ళు ఇప్పుడు గుంటూరుకు, టంగుటూరుకు, వివిధ ప్రాంతాలకు తీసుకొని రామని చెప్పడం వలన అక్కడ తీసుకుపోవడానికి కూడా ఇబ్బంది పడి రైతులు కొనుగోలు కేంద్రాల్లో జర సరైనటువంటి కొనుగోలు జరగక ఈరోజు రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నంద్యాల జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పొగాకును కొనుగోలు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చి స్థిరీకరణ నిధి కింద మూడు వందల యాభై కోట్లు ఒక పొగాకుకు మాత్రమే కేటాయించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మిగిలిపోయిన పొగాకును కొనుగోలు చేయడానికి ఒక క్వింటాలకు గవర్నమెంటే పదివేల రూపాయలు, అప్రాక్సిమేట్ గా పదివేల రూపాయలు గవర్నమెంటే చెల్లించే పరిస్థితి ఉన్నప్పుడు ఈ పొగాకు కొనుగోలు కేంద్రాల వాళ్ళు ఎందుకు కొనుగోలు చేయడం లేదనేది మనకు తెలియాల్సిన విషయం. కాబట్టి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కాబట్టి ఆయన స్థిరీకరణ నిధి కింద కొంత కొన్ని వందల కోట్లు, మూడు వందల యాభై కోట్లు కేటాయించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా పొగాకు కంపెనీలు గుర్తించి మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి పొగాకునైతేనేమి, మన నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పొగాకునైతేనేమి కొనుగోలు చేసి మన రైతులను ఆదుకోవాలని చెప్పి.